ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టమో మీకు తెలుసా? తెలుగు వారి పంచాంగం ప్రకారం అంటే చంద్రమాన పంచాంగం ప్రకారం ప్రతి మాసానికి పేరు ఎలా వస్తుందో తెలుసా? ప్రతి మాసంలో పౌర్ణమి రోజు వచ్చే నక్షత్రం ఆధారంగా ఆ మాసానికి పేరు పెట్టబడుతుంది. ఉదాహరణకు పౌర్ణమి రోజు జ్యేష్ఠ నక్షత్రం ఉంటే జ్యేష్ఠ మాసం, విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖ మాసం. ఇలా పౌర్ణమి రోజు sravana nakshatram ఉంటే అదే శ్రావణ మాసం. sravana nakshatram ప్రత్యేకత ఏమిటంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రం sravana nakshatram. అందుకే విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే ఇష్టమని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసం అంటే శుభం, ఐశ్వర్యం, శాంతి. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే అనేక గుణ ఫలితాలు లభిస్తాయి. మీకు తెలుసా, ఈ మాసంలో చేసిన ఒక చిన్న పుణ్యకార్యం కూడా కోటి రెట్లు ఫలితాన్నిస్తుంది. మరిన్ని భక్తిమయమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.